Audio Jungle. Audio Jungle.
నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. తుఫాను కారణంగా నష్టపోయిన రైతులకు అండగా ఉంటామన్న వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో రాయితీపై శనగల పంపిణీ. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె. అంగన్వాడీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆర్జీవీ ఫోటో దగ్ధం. ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం కానున్న క్రీడా సంబరాలు. కలెక్టర్లతో ఆడుదాం ఆంధ్రా సమీక్షా కార్యక్రమం. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు అండగా ఉంటామని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో మీచాంగ్ తుఫాన్ వలన పంట నష్టపోయిన రైతులకు ఎనభై శాతం సబ్సిడీపై శనగ విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్హులైన రైతులకు రాయితీ ప్రభుత్వం ద్వారా అందిస్తున్న శనగ విత్తనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు సంబంధిత శాఖ అధికారులు, నియోజకవర్గ మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ వ్యవసాయ మార్కెట్ యార్డు ఆయన చెప్పినట్టు ఇవన్నీ కూడా ఏంటంటే ఇంత ఎర్లీగా ఇప్పించామన్న దానికంటే కూడా ఇంకా మనం చేయాల్సింది ఉంది, ఇంకా చేయించాల్సిన అవసరం ఉంది. రైతులు ఆ నష్టానికి ఇంకా మనం ప్రభుత్వం నుంచి ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అన్ని విధాల నా వంతు కూడా ప్రయత్నం జరుగుతూ ఉందని ఇక్కడ రైతులు రైతులు ఉన్నటువంటి సమస్యలు, ఆ సమస్యల పట్ల అవగాహన, ఆ సమస్యల పట్ల మాకున్నటువంటి ఎక్స్పీరియన్సు, వీటన్నిటిని కూడా ఆ లెటర్ ద్వారా పొందుపరిచి సీఎంపీసీకి పంపించాను. కంపల్సరీగా ఇవన్నిటికి కూడా ప్రతిస్పందన వచ్చింది, అందుకే చెప్పగలుగుతున్నాను. ఇక్కడ రైతులు ఉదయం ఎర్లీగా వచ్చారు. మన ఊరికి నేను రావాలని చాలా ఎర్లీగా రావాలనుకున్నాను, కానీ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళతో కాస్త మాట్లాడే విషయం, ఇలా కలెక్టర్ ఆఫీసులో కొంచెం మీటింగ్ ఉంది, వేరే దాని మీద మీటింగ్ కూడా అటెండ్ అయ్యి ఇక్కడికి వచ్చేవరకు కాస్త లేట్ అయింది. లేట్ అయినందుకు మా రైతులందరూ కూడా మన్నించాలని. మరి అదేవిధంగా ఇవాళ మన కోల్డ్ స్టోరేజ్ కానీ మన ఊరికి మన ఊరికి ఆ గోడౌన్స్ కానీ, మన ఊర్లో మంచినీటి సమస్య కానీ, ఈ మంచినీటి సమస్యకి మన ఎంపీపీ గారు ఆ చొరవ తీసుకొని మన అన్నారపు కాలువ అంతకుముందు ఇటు గోగులపాడు రోడ్డు నుంచి మనం నీళ్లు ఇది చేస్తే, అలా కాదని నన్ను కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఎలమవారిపాలెం దగ్గర నుంచి డైరెక్ట్ పైప్ లైన్, ఏరే నీళ్లు కూడా యాడవకుండా, కలుషితం కాకుండా, వేస్ట్ కాకుండా డైరెక్ట్ మన అద్దంకి బ్రాంచ్ కెనాల్ నుంచి మన చెరువుకి పైపు లైన్ వచ్చే విధంగా ఆనాడు నేను ఇదంతా ఒకసారి మనకి నలభై లక్షలే వచ్చినాయి. వస్తే దానివల్ల మనకి ఎటు సరిపోదని చెప్పి అక్కడ ఒక ప్ర సమస్య మనం చూసాం. ఈ రోడ్డు ఆ నా పెద్ద పెద్ద బళ్ళు వెళ్ళినప్పుడు, ఆ రైల్వే స్టేషను మన రైల్వే లైన్ వేసినప్పుడు మన పైపు లైన్ పూడిపోవటం, అటునుంచి చెరువుకు వచ్చే నీళ్లు ఆగిపోవటం, ఈ సమస్యను నేను దృష్టిలో పెట్టుకుని తక్షణమే నేను పైకి లెటర్ రాయడం, వాటన్నిటి ద్వారా కోటి ఎనభై ఎనభై ఒక్క లక్ష మళ్ళా దానికి రిఫర్ చేసి వేయటం, నిజంగా చాలా స్పీడ్గా చేశారు ఈ పని కూడా. దీంట్లో ఎంపీపీ గారు చాలా చొరవ తీసుకున్నారు.
వినుకొండపట్నంలో నరసరావుపేట రోడ్డు సురేష్ మహల్ వద్ద ఏఐటీయూసీ సిఐటియు వినుకొండ ప్రాజెక్టులో సమ్మె సందర్భంగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలను అనుచితమైన వ్యాఖ్యలతో దుర్భాషలాడిన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ చిత్రపటాన్ని అంగన్వాడీలు దగ్ధం చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం చేసే సమ్మెను అవహేళన చేసిన రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా, అందరికీ తెలియజేసే విధంగా వర్మ చిత్రపటం దహనం చేయడం జరిగిందన్నారు. అలానే సమ్మెలో నల్ల రిబ్బన్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. పల్నాడు జిల్లా కేంద్రంలోని నర్సరావుపేట గాంధీ పార్క్ వద్ద అంగన్వాడీ టీచర్స్ చేపడుతున్న సమ్మె బుధవారం తొమ్మిదో రోజు కొనసాగింది. అంగన్వాడీ టీచర్స్ సమ్మెకు ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు సంఘీభావాన్ని తెలిపారు. ఎన్ని నిర్బంధాలు సృష్టించినా సమ్మె ఆగదని వారు పేర్కొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ప్రభుత్వంతోటి చర్చలు జరిపినా విఫలమైనవి. ప్రధానమైన అంశాలు చర్చకు రానివ్వకుండా ఉత్తుత్తి అంశాలపై చర్చ జరిపి సమ్మెను విరమించుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేయడం ఈ సమస్యకు పరిష్కారం కాదని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, గ్రాడ్యుటీ ఐదు లక్షలు ప్రధానంగా ఇవ్వాలని ఏఐటీయూసీగా డిమాండ్ చేశారు.
జీతాలు పెరిగేంత వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్ల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్ల ఐక్యత, వర్ధిల్లాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని, ఐసిడిఎస్ బడ్జెట్ ను, ఐసిడిఎస్ బడ్జెట్ ను, ఎఫ్ఆర్ఎస్ ను, ఎఫ్ఆర్ఎస్ ను, ఎఫ్ఆర్ఎస్ ను రెండు వేల పదిహేను నాటి టీఏ వెంటనే, రెండు వేల పదిహేను నాటి బకాయి ఉన్న టీఏ వెంటనే.
బొల్లాపల్లి మండల కేంద్రంలో ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో పద్దెనిమిదో రోజు నిత్యాన్నదాన కార్యక్రమం కొనసాగింది. బొల్లాపల్లి మండలం మోగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలమైన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మరో వినూత్న కార్యక్రమాన్ని ఎంచుకొని బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ఈ మధ్య నిత్య అన్నదానాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా నేడు పద్దెనిమిదో రోజు పేద ప్రజలకి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖు అనగా శుక్రవారం గుమ్మనంపాడు గ్రామం నందు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని, గుమ్మనంపాడు గ్రామ మరియు చుట్టుపక్కల గ్రామాల పేద ప్రజలు ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో ఈ నెల ఇరవై రెండు మరియు ఇరవై నాలుగు తారీఖున రెండు రోజుల పాటు జయహో జగనన్న పేరుతో జీవన జ్యోతి స్వచ్ఛంద సేవా సొసైటీ ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా వినుకొండ జాషువా కళా ప్రాంగణం నందు రాష్ట్ర స్థాయి క్రీస్తు గాన లహరి నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, విశిష్ట అతిథులుగా డొక్కా మాణిక్య వరప్రసాదరావు, పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, ప్రారంభోత్సవకులు ఆర్కే రోజా మాత్యులు విచ్చేయుచున్నారు. మందులు, వైద్య పరికరాల ధరలు తగ్గించాలని, వాటిపై సబ్సిడీ ఎత్తివేయాలని Andhra Pradesh medical and sales representative union Guntur జిల్లా కార్యదర్శి సలీం డిమాండ్ చేశారు. పలు డిమాండ్ల సాధనకై బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం మీడియాతో Andhra Pradesh medical and sales representative union జిల్లా కార్యదర్శి సలీం మాట్లాడుతూ, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చట్టంను పూర్తి స్థాయిలో అమలు చేయాలని, మెడికల్ రిప్రజెంటేటివ్కు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఆల్ ఇండియా ఫెడరేషన్ ఎఫ్ఎంఆర్ఐ ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో మేము ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ముందు ఐదు డిమాండ్లు, అలాగే మా యాజమాన్యాల ముందు మూడు డిమాండ్లు ఉంచుతూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించబడినటువంటి మా యూనియన్ మా యూనియన్లో మా సంస్థ మొత్తం మీద మా యూనియన్ ఒక్కటే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే మేము డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని సాధించుకున్నాము. కానీ ఆ చట్టం ఈరోజు అమలు జరగేటువంటి పరిస్థితి. కాబట్టి ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఆ చట్టాన్ని అమలు చేయని యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ స్ట్రైక్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రజలకు సంబంధించినటువంటి రెండు డిమాండ్స్, మందులు మందులు వైద్య పరికరాలపై జిఎస్టీని పూర్తి శాతంగా ఎత్తివేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మందులేమి ఆరో మందులు వైభోగంగా వేసుకునేది కాదు. మీరు జిఎస్టీ కావాలంటే బంగారం మీద, కార్ల మీద వేసుకోండి, అంతేగాని మందుల మీద జిఎస్టీ వేయటం దారుణమని, మందులు పై మందులు వైద్య పరికరాల మీద జిఎస్టీ సున్నా శాతంగా పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎన్నో అభివృద్ధి చెందిన దేశాల్లో ఆరోగ్యానికి జీడిపిలో వాటా చాలా ఎక్కువగా ఉంటుంది, పదిహేను శాతం నుంచి ఇరవై శాతంగా ఉండేటువంటి పరిస్థితి. కానీ మన దేశంలో జీడిపికి వాటా కేవలం నూట ఒకటి పాయింట్ ఐదు శాతం నుంచి రెండు శాతం వరకు మాత్రమే ఉంది. ఈ జీడిపిలో వాటాని ఐదు శాతానికి పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని విధానాలు కల్పించాలని, దీని మీద రెండు వేల పదిహేడులో ఒక ట్రై పార్టీ కమిటీ వేశారు. కానీ ఆ కమిటీని నిర్వీర్యం చేశారు. ఆ కమిటీని మళ్ళీ స్థాపించి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి పూర్తి స్థాయిలో పని విధానాలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే మా యాజమాన్యాలు మెడికల్ రిప్రజెంటేటివ్ల మీద కోవిడ్ తర్వాత పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఉన్నాయి. జీపీఆర్ఎస్ పద్ధతులు తీసుకొచ్చి సేల్స్కి మెడికల్ రిప్రజెంటేటివ్ని బాధ్యుల్ని చేస్తూ దూర ప్రాంతాలకు టెర్మి ట్రాన్స్ఫర్లు, టెర్మినేషన్లు చేస్తూ ఉన్నాయి. వీటన్నిటిని అరికట్టాలని చెప్పేసి మేనేజ్మెంట్ని కోరుతా ఉన్నాం. అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెడికల్ రిప్రజెంటేటివ్స్ ప్రవేశానికి చాలా చోట్ల ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. ఈ ఆటంకాలన్నింటినీ తొలగించి మెడికల్ రిప్రజెంటేటివ్స్ని స్వేచ్ఛగా గవర్నమెంట్ ప్రదేశాల్లో పనిచేసుకొని ఇవ్వాలని చెప్పేసి కోరుతూ కోరుతున్నాం. Thank you.
విద్యా ఉపాధి రంగాల సంక్షేమం, పాలకుల విధానాలు, విద్యార్థి యువజనుల కర్తవ్యాలు అనే అంశంపై ఈ నెల ఇరవై రెండవ తేదీన రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ పీడీఎస్ఓ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్ఓ రాష్ట్ర కోశాధికారి ఎల్ భాను మాట్లాడుతూ విద్యా ఉపాధి రంగాల సంక్షేమం, పాలకుల విధానాలు, విద్యార్థి యువజనుల కర్తవ్యాలు అనే అంశంపై ఈ నెల ఇరవై రెండవ తేదీన రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని, అలాగే ఈ సదస్సులో జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై రద్దు చేయాలని, బైజూస్తో ఒప్పందాన్ని పాఠశాలల్లో అమలు చేస్తున్న టోఫెల్, ఐబీ, సిబిఎస్ఈ సెమిస్టర్ పద్ధతులను రద్దు చేయాలని, ఇలా కొన్ని ప్రధాన డిమాండ్స్లపై చర్చ జరుగుతుందని ఆయన తెలిపారు.
వర్ధిల్లాలి పీడిఎస్ఓ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. విద్యారంగ సమస్యలపై జరుగుతున్న రాష్ట్ర సదస్సుని విజయవంతం చేయండి, విజయవంతం. భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటిని వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
శాస్త్రీయ, సామాజిక, రాజకీయ పాఠ్యాంశాలను తొలగించే కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. ఏ సురేష్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై తీసుకొచ్చి మొత్తం విద్యనంతా కూడా కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ శక్తులకు ఈరోజు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ రోజున్న పాఠ్యాంశాలన్నింటిలో కూడా ఎన్సీఈఆర్టీలో సిలబస్లో మార్పులు చేర్పుల పేరుతో మొత్తం శాస్త్రీయ పాఠ్యాంశాలని, చారిత్రక పాఠ్యాంశాలని, సామాజిక పాఠ్యాంశాలన్నింటినీ కూడా ఈరోజు తొలగించి దాని ప్లేస్లో ఒక హిందుత్వ మతోన్మాదానికి సంబంధించినవి అశాస్త్రీయ పాఠ్యాంశాలు ఈరోజు చొప్పిస్తున్నారు. దీన్ని పీడిఎస్గా మేము వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే విధానాలు అవలంబించిందో, తీసుకొచ్చిందో అదే విధానాలని ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు తీసుకొచ్చి అమలు చేస్తుంది. పాఠశాల విలీనం పేరుతో మొత్తం పాఠశాలన్నీ కూడా ఈరోజు మూసివేతకి గురి చేస్తుంది. అదేవిధంగా నాడు నేడు పేరుతో ఏదైతే భ భవనాలకి రంగులు వేస్తున్నారు తప్పితే మౌ మౌలికంగా విద్యారంగంలో ఎటువంటి సమస్యలు కూడా పరిష్కరించకుండా ఉండే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ హాస్టల్ సమస్యలు అన్నీ కూడా భవనాలు లేక అనేక హాస్టళ్ళు, అదేవిధంగా కళాశాలలు లేదా పాఠశాలన్నీ కూడా భవనాలు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో కూడా విద్యా సంస్కరణల పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా విద్యా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. ఇందులో భాగంగానే పీడిఎస్ఓగా రాష్ట్రంలో ఉండే విద్యారంగంలో ఉండే సమస్యల్ని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యా విధానాలని తీవ్రంగా వ్యతిరేకిస్తూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లన్నీ కూడా విడుదల చేయ విడుదల చేయాలని, జాతీయ విద్యా విధానాన్ని రెండు వేల ఇరవైని రద్దు చేయాలని, రాష్ట్రంలో విద్యా సంస్కరణల పేరుతో చేపడుతున్న విధానాలను కూడా అవి వెంటనే ఆపాలని మేము పీడిఎస్ఓగా డిమాండ్ చేస్తూ డిసెంబర్ ఇరవై రెండో తేదీన గుంటూరులోని గల అరండల్పేటలో ఉన్న వైన్ డీలర్స్ కళ్యాణ మండపంలో ఒక రాష్ట్ర సదస్సును నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో అనేక మంది మేధావులు, రచయితలు, ఉపాధ్యాయులు, ఆలోచన పరులు అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. కావున ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా విద్యార్థుల్ని, ప్రజల్ని మేము కోరుతున్నాం.
నవయువ సమాఖ్య యువజన సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. పీడిఎస్ఓ, ఎన్వైఎస్ఓ ఈ రెండు కూడా అందరికీ విద్య, వైద్యం, ఉపాధి హక్కుగా లభించాలని గత నాలుగైదు దశాబ్దాలుగా రాష్ట్రంలో పోరాడుతున్నాయి. ఇప్పుడు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ముప్పై లక్షల పోస్టులను, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల పోస్టులని భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. కానీ ఆచరణలో ఎవరు ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి ఉంది. రెండోది, మళ్ళీ ఇప్పుడు ఎన్నికల వాతావరణం వచ్చింది. ఈ ఎన్నికల వాతావరణంలో మళ్ళీ ఇప్పుడు మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువతని మాయ చేయడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం, ఇక్కడ నుండి ప్రభుత్వ పరిశ్రమల్ని ప్రైవేట్ పరం చేయడం, మూసేయడం వల్ల కూడా ఇంకా నిరుద్యోగ సమస్య ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు. అందుకని మేము రెండు విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రభుత్వ రంగంలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయడంతో పాటు ఈ దేశంలో ఎక్కువ మంది ఆధారపడి బతుకుతున్నటువంటి వ్యవసాయ రంగాన్ని, దానికి అనుబంధంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్ని నెలకొల్పి తద్వారానే నిరుద్యోగ సమస్య కొంతవరకైనా పరిష్కారం అవుతుందని మేము భావిస్తున్నాం. ఆ వైపుగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
భక్తి శ్రద్ధలతో వ్యయ ప్రయాసాలకొచ్చి నిత్య విద్యానంద స్వామి వారు మన ప్రాంతంలో నిర్వహిస్తున్న మహాకాలభైరవ యాగం దీక్షా ఫలాలను ప్రజలకు అంది సమాజ సుభిక్షంగా ఉండాలని రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు ఆకాంక్షించారు. బుధవారం స్వామివారి నిర్వహిస్తున్న పంచాహ్నిక దీక్షా శిబిరంలో ఆయన పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఐదు రోజుల పాటు అకుంఠిత దీక్ష సమాజ శ్రేయస్సు కోసం స్వామివారు నిర్వహిస్తున్న ఈ దీక్ష ఎంతో గొప్పది అన్నారు.
నిత్య విద్యానంద స్వామి వారి ఆశీస్సులతో చాలా పెద్ద ఎత్తున మన సత్తెనపల్లిలో కాలభైరవ మహాయాగాన్ని తలపెట్టడం గత నాలుగు రోజుల నుంచి చాలా అద్భుతంగా అనేక వందల వేల మంది ఈ యాగంలో పాల్గొని ఈ ప్రాంతానికి మంచి జరగాలని, మన కుటుంబాలందరికీ కూడా కాలభైరవుడి ఆశీస్సులు కావాలని ఎంతో భక్తితో ప్రేమతో మీరు చేస్తున్నటువంటి యాగ ఫలాలు ఈ ప్రాంతానికి, మానవ సమాజానికి దక్కాలని మీరు ఎంతో ప్రేమతో అభిమానంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలా వ్యయ ప్రయాసలకు వచ్చి నన్ను ఇక్కడ కమిటీ వారు అందరూ వచ్చి ఆ రోజు నన్ను ఆహ్వానించారు. సార్, ఈ ఐదు రోజులు మీరు వస్తే మీకు, మనకి, అందరికీ ఆ కాలభైరవుని ఆశీస్సులు ఉంటాయి, ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది అనేటువంటి మాట వారు చెప్పినప్పుడు, ఇప్పుడు చాలా బిజీగా ఉంటున్నాం కదా, మాకు ఎన్నికలు కూడా దగ్గరికి వస్తున్నాయి, తప్పనిసరిగా చివరి రోజున నేను వచ్చి నిత్య విద్యానంద స్వామి వారి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు, కాలభైరవుని ఆశీస్సులు కూడా తప్పనిసరిగా తీసుకుంటానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇంకా ఎర్లీగా వచ్చి మళ్ళీ విజయవాడ అక్కడికి వెళ్ళాలి, వచ్చి మీ అందరి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చాను. మీ అందరికీ మంచి జరగాలని, యాగ ఫలాలు మానవాళికి మీకు శుభం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదించిన స్వామివారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ ఓం చెప్పాలమ్మా. ఓం మహాకాల భైరవాయ నమః. ఓం అశీతాంగ భైరవాయ నమః. ఓం రురు భైరవాయ నమః. ఓం చండభై నమః. ఓం ఉన్మత్త భైరవ.
రాష్ట్రంలో మునుపెన్నడూ జరగని క్రీడా సంబరాలు గ్రామ వార్డు సచివాలయం నుంచి రాష్ట్ర స్థాయి క్రీడా వేదిక వరకు యువతను క్రీడా రంగంలో సమున్నతంగా ప్రోత్సహిస్తూ మరింత మెరుగైన క్రీడా ప్రమాణాలను అందించేందుకు ఉద్దేశించిన క్రీడా మహోత్సవమైన ఆడుదాం ఆంధ్రాను విజయవంతం చేద్దామని సీఎం జగన్ యువతకు పిలుపునిచ్చారు. బుధవారం తాడేపల్లిలో క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ కలెక్టర్లతో ఆడుదాం ఆంధ్ర సమీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో క్రీడా మంత్రి ఆర్కే రోజా, మంత్రి Botsa Satyanarayana, Sports Authority of Andhra Pradesh chairman Byreddy Siddhartha Reddy, Andhra Pradesh క్రీడా ప్రభుత్వ కార్యదర్శి P S Pradyuman, Sports Authority V C and M D Dhyanachandra, H M తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ సమావేశానికి ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్లు పివి సింధు, జ్యోతి సురేఖ, అంబటి రాయుడు, కాదంబి శ్రీకాంత్, సాకేత్ మైనేని, షేక్ జాఫ్రీ హాజరు కావడం గమనార్హం. మరీ ముఖ్యంగా Chennai Super Kings, prime volleyball మరియు ప్రో కబడ్డీ ప్రతినిధులు కూడా సమావేశంలో వర్చువల్గా పాల్గొన్నారు. ఈ క్రీడా టోర్నమెంట్లో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనేలా చూడాలని, బాలికలు క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా ప్రోత్సహించాలని సీఎం జగన్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. నాణ్యమైన కిట్లను పంపిణీ చేయడం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక హక్కు అని సీఎం పేర్కొన్నారు.
Yeah, Aadudam Andhra is something where, um, you know, it's a unique thing where no state has come up with. And I think, uh, especially in this, it is kind of a platform where a lot of youngsters can prove themselves and go to the next level. And I'm sure, you know, once they go to the next level, there'll be uh, a lot of uh, international standards, international coaches to guide them in a right way. At the same time, uh, take them to another level and make them play uh, international level. So I think especially, you know, Aadudam Andhra is something where it is a platform that uh, Everyone can prove themselves, not just a few of them or only particular people, but I think everybody can do it. Me being a badminton player, I can say one thing, that this is the time to prove everyone, and the most important thing is enjoy in what you do. You know, winning and losing is part and parcel of life, but the most important thing is you enjoy in what you do and uh, keep working hard. Once again, I wish each one of you who are participating in this Aadudam Andhra all the very best.
Hello everyone, I am B. Jyoti Surekha, Arjuna Awardee and international archery player from Vijayawada, Andhra Pradesh. Uh, as you all can see, now the sporting culture has been growing uh, immensely in our country and also in our state, and our state government has come up with a unique platform uh, as of now with Aadudam Andhra, uh, which comprises of a few games, uh, starting with few games so that uh, the cu- sports culture is grown and many people and uh, many athletes can come out and play so that they can shine if they are having interest in any sport and also represent the state and country in future and bring laurels to the country. The best part about Aadudam Andhra is that uh, it is for both men and women. So uh, as a woman, I would like to request all the women to please come out and play and participate in this event so that you can get the opportunity to groom yourself if you are interested in sports and if you want to pursue it further. So please do come out, and as you can see, there are many women who are doing extremely well in sports. So please do come and participate in this event. Aadudam Andhra, ఇది మనందరి ఆట.
తమ న్యాయమైన డిమాండ్ల సాధనకై ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఎల్ఐసి కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని పేర్కొన్నారు. అనంతరం ర్యాలీగా అంగన్వాడీల సమ్మె శిబిరానికి చేరుకుని మద్దతు తెలిపారు.
మా ప్రధానమైన డిమాండ్ వేజ్ రివిజన్ వెంటనే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నుంచి వేతన బకాయిలు ఉన్నాయి. ఆ వేతన బకాయిలు సంబంధించి చర్చలు వెంటనే ప్రారంభించాలి. పదిహేను నెలలు అయిపోయింది, ఇప్పటికీ ప్రారంభించలేదు. రెండోది, అన్ని క్యాడర్స్లోనూ మాకు రిక్రూట్మెంట్ కావాలి. ఉద్యోగుల సంఖ్య తగ్గిపోయింది రాను రాను. ఎందుకంటే ఉద్యోగుల ఉద్యోగాల నియామకం లేదు. ఆ ఉద్యోగాల నియామకాన్ని చేపట్టాలి. మూడోది, న్యూ పెన్షన్ స్కీమ్ కింద కార్పొరేషన్ వేసుకునేటువంటి టెన్ పర్సెంట్ షేర్ని ఫోర్టీన్ పర్సెంట్ చేయమని అడుగుతున్నాం. ఇప్పటివరకు employees ten percent, corporation ten percent share చేసుకుని పెన్షన్ ఫండ్ తయారు చేసి దాంట్లో నుంచి పెన్షన్ ఇస్తుంది న్యూ పెన్షన్ స్కీమ్లో. మన ప్రధానమైన డిమాండ్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని, లేదా న్యూ పెన్షన్ స్కీము అమలు చేసే పక్షంలో కార్పొరేషన్ షేర్ని పది పర్సెంట్ నుంచి పద్నాలుగు పర్సెంట్ చేయాలి. ఈ ప్రధానమైన డిమాండ్ల మీద మేము ఇవాళ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. జనవరి మూడో తారీఖున చేస్తాము. ఇదంతా కూడా మీరందరూ కూడా జనవరి ఇరవయో తారీఖున ఒక గంట వాకౌట్ సమ్మెలో పాల్గొంటారని, జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.